మీకు అంటే ఇంటి పన్ను ఇవ్వాలా, లేకపోతే ఇంటి నేను ఇక్కడ రసీదు ఉన్నట్టు ఇవ్వాలా సెక్రటరీ, నేను సంతకం పెట్టను.
ఆన్లైన్ చేపిస్తున్నా చెప్పి, పట్టా చేపిస్తున్నా చెప్పి 30,000 తీసుకున్నాను. తనకేమీ లేదు.
ఏ ఒక్క నిధి కూడా
డబ్బులు అడితే లేవు అంటాడు, ఇయ్యట్లే మాకు.
ఎంత ఇచ్చినావు?
5,000 ఇచ్చిన, 8,000 ఇచ్చిన, ఇక ఇయ్యట్లే, అడుగుతలేవు అంటాడు. చెట్టు ధర
5,000 అయ్యా గిరిగిరి.
డబ్బులు ఎట్లా ఇచ్చినావు? చేతితో ఇచ్చినావా? నా ఫోన్ పేలు అట్లాంటివి కొట్టించినావా?
చేతికే ఇచ్చినాం మేము.
మీరు ఫోన్ పే కొట్టించిరా? ఉన్నదా అది ఫోన్ పేది?
ఉండాలి.
మీ అబ్బాయి దాంట్లో.
తీసుకోవాలి. రమేష్ పై చర్యలు తీసుకోవాలి. రమేష్ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో తనపై చర్యలు తీసుకోవాలి. అక్రమాలకు పాల్పడుతున్న డోలు రమేష్ పై చర్యలు తీసుకోవాలి. అక్రమాలకు పాల్పడుతున్న డోలు రమేష్ పై చర్యలు తీసుకోవాలి. ఉన్నతాధికారులు స్పందించాలి. ఉన్నతాధికారులు స్పందించాలి. ఉన్నతాధికారులు స్పందించాలి. విధుల నుంచి వెంటనే తొలగించాలి. విధుల నుంచి వెంటనే డోలు రమేష్ కార్యదర్శిని తొలగించాలి.
గంగయ్య, గంగయ్య, ధనమ్మ.
ఆగండి,
చెప్పు చెప్పు, ఏం జరిగింది చెప్పు.
ఇల్లు పిల్లర్సులు పోసిన, నా కొడుకు కడుపులో నొప్పి లేచిందంటే ఆపరేషన్ చేసింది. ఇక పిల్లర్సులు అట్లే ఆగిపోయింది. ఇక మా అయ్యప్రాలు ఏం చేసింది, నా
ఇవన్నీ వద్దులే కానీ ఇట్లా అడిగిందని చెప్పు.
10 గుంటల భూమి అమ్ముకొని, 10 గుంటల భూమి అమ్ముకొని ఇల్లు
డబ్బులు అడిగిందని చెప్పు.
నీ దగ్గర ఎంత తీసుకున్నాడో అది చెప్పు.
అయితే 5,000 తీసుకుండు.
దేనికి ఏమని తీసుకున్నాడు?
ఇల్లు ఆన్లైన్లో చేసి నీకు పట్టా తెచ్చిస్తా, నీకు అవకాశం ఉంటుంది, లేకుంటే ఇల్లు కట్ట నేను, నువ్వు ఇల్లు కట్టడానికి వీలు లేదు, నీ భూమి సర్వే చేయను అని పక్కకేసిండు కాగితాన్ని. పక్కకేస్తే ఈ గిరిగిరి వారం వారం గిరిగిరి లక్షలు నాలుగు కాదు 5,000 కొడుకు దాకా అన్నం తినుకుంటుంది. ఆ డబ్బులు కొడితే వాళ్ళ ఆన్లైన్లో కొడితే ఆ కాగితాలు పట్టి.
ఎన్ని రోజులు అవుతుంది జరిగి?
మరి ఆన్లైన్ రిసిప్ట్ ఏమైనా ఇచ్చిండా నీకు అమ్మా?
ఏమీ లేదు అయ్యా,
మరి
ఏమి ఇవ్వలే.
సర్వే చేసింది ఏమైనా ఇచ్చిండా?
ఏమీ లేదు, సర్వేకి ఏమీ లేదు.
ఏమీ లేదు.
నీదేదో ఉండే మా షెడ్ ఇస్తారని డబ్బులు తీసుకుని మా దగ్గర.
అమ్మా మీ పేరు ఏం పేరు?
ఈరోజు గ్రామ పంచాయతీ హోదాలో ఉండే గ్రామ పంచాయతీ సెక్రటరీ డోలు రమేష్ ఎవరైతే ఉన్నారో ఈరోజు బీసీల మీద బీసీలు ఇక్కడ ఉండటానికి హక్కు లేదని మాట్లాడడం, ఆయనకు కూడా రైట్స్ లేవని ఒక గ్రామ పంచాయతీ కార్యదర్శిగా ఉంటూ ప్రభుత్వ హోదాలో ఉంటూ ఇక్కడ కుల కక్షలు తీసుకొస్తూ బీసీల మీద చాలా సార్లు ఎన్నోసార్లు అవమానించినట్టుగా మాట్లాడడం, కులపరంగా మాట్లాడడం, బీసీలని అవమానించినట్టుగా మీకు ఇక్కడ ఉండటానికి రైట్స్ లేవని మాట్లాడడం కూడా చాలా ఆయన మీద తగు చర్యలు తీసుకోవాలా. ఉన్నటువంటి పైన ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆఫీసర్లు, కలెక్టర్ అయితే ఏంది, ఎంపీడీఓ, ఎంఆర్ఓలు ఎవరైతే ఉన్నారో ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా తన పైన ఇంతవరకు యాక్షన్ తీసుకున్నది లేదు. గత సంవత్సరంలో హరిప్రియ ఉన్నప్పుడు కూడా, ఎమ్మెల్యే హరిప్రియ ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చాము, తన పైన యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు. ఈ రోజు ఏదైతే డోలు రమేష్ ఎవరైతే ఉన్నారో తన పైన యాక్షన్ తీసుకోకపోతే ఉన్నత అధికారులు కులపరంగా బీసీలు ఇక్కడ ఉండడానికి హక్కు లేదన్నప్పుడు తనకు కూడా ఇక్కడ డ్యూటీ చేయడానికి కూడా హక్కు లేదని మేము చెప్తున్నాం. గ్రామ ప్రజలుగా ఇక్కడ డ్యూటీ చేయడానికి కూడా తనకు కూడా ఇక్కడ హక్కు లేదు. తన మీద తన యాక్షన్ తీసుకొని పై అధికారులు తన మీద యాక్షన్ తీసుకొని తక్షణమే ఉద్యోగం నుంచి కూడా సస్పెండ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాము గ్రామ ప్రజలు.